ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రికలో నుంచి మరొక ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నిన్నువలే నీ పొరుగువాన్ని ప్రేమింపుము, Love your neighbour as yourself. ఈ ధ్యానాంశంపై మన అనేక ధ్యానాలు విని ఉన్నాం. క్రైస్తవ సహోదరులందరికీ ప్రేమ గురించినటువంటి అవగాహన, ప్రేమ గురించినటువంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి వారు. అయితే గలతీ పత్రికలో ఈ మాటను ఎందుకు ప్రస్తావించినారు అని మనం ఆలోచన చేయాలి. ఈ మాట పాత నిబంధనలో నుంచి తీసుకున్నట్లుగా మనం తెలుసు గ్రహించుతూ ఉన్నాం. పాత నిబంధనలో ఆజ్ఞలను, పదాజ్ఞలను ప్రభు ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చినప్పుడు మొదటి నాలుగు ఆజ్ఞలు, నీ యెహోవా అయిన నీ దేవుణ్ణి మాత్రమే పూజించాలి, విగ్రహాల్ని చేసుకునకూడదు, నీ దేవుని నామం వ్యర్థంగా ఉచ్చరింపకూడదు, పరిశుద్ధ దినమును విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలి. ఈ నాలుగు దేవుని గురించి అయితే మిగతా ఆరు తోటి వారి గురించి, పొరుగు వారి గురించి. చూడండి, దేవుడు పలికినటువంటి మాటలో దేవుని ప్రేమించాలి, తోటి వారిని ప్రేమించాలి, పొరుగు వారిని ప్రేమించాలి. పది ఆజ్ఞలంతా ప్రేమ చుట్టూ తిరుగుతూ ఉంటే మొదటి నాలుగు దేవునికి, మిగతా ఆరు అంటే సగానికంటే ఎక్కువ ఏ రీతిగా నరులు జీవించాలి, ఏ రీతిగా ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ యొక్క ప్రాముఖ్యతని, చేయదగినవి చేయకూడనివి వా తెలియజేస్తూ పాత నిబంధనలో రాసినటువంటివి. అయితే ఇది ఇశ్రాయేలు సమ సమాజానికి, నిబంధనలో ఉన్నటువంటి వారికి ఉద్దేశించినవి రాసినప్పటికీ దాని గురించినటువంటి ఆలోచన వివరణ తర్వాత సంవత్సరాలన్నింటిలో జరుగుతూ వస్తుంది. యేసు ప్రభుల వారు కూడా కొండ మీద ప్రసంగంలో ఈ ఆజ్ఞల్లో నుంచి మరలా వారికి వివరిస్తూ వారితో మాట్లాడతారు. నరహత్య చేయకూడదు అంటే మీరు నిజంగా చంపట్లేం కదా అని మిమ్మల్ని మీరు స్వనీతిగా ఆలోచన చేసుకుంటారేమో. వ్యభిచరించకూడదు అంటే మేము శారీరకంగా ఎవరితో కలవట్లేం కదా కనుక పరిశుద్ధులం అనుకుంటున్నారేమో. కాదు, దేవుని ఉద్దేశం ఇదై ఉంది అని లోతుగా మాట్లాడినారు. మోహపు చూపు, పాపపు ఆలోచన వ్యభిచారమే, కఠినమైనటువంటి మాటలు, గుండె పగిలిపోయే మాటలు, సహోదరులను తోటి వారిని దరిద్రుడా అంటే, మూర్ఖుడా అంటే, వ్యర్థుడా అంటే చంపినట్టే. ఇటువంటి మాటలతో ఇతరులను మీరు గాయపరుస్తూ ఉన్నారు అంటూ ప్రభుల వారు వివరిస్తూ దాని యొక్క లోతైనటువంటి భావాన్ని యేసు ప్రభుల వారు అక్కడున్న ఉన్నటువంటి శిష్యులకు, కూడి వచ్చినటువంటి సమూహానికి తెలియజేసినారు. ఇప్పుడు గలతీ పత్రికలోకి వచ్చేసరికి పొరుగువారిని ప్రేమించాలని పౌలు గారు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? The necessity of loving the neighbour. ఎందుకు పొరుగువారిని ప్రేమించాలి? దీనికి మరలా యేసు ప్రభుల వారు చెప్పినటువంటి మరొక సందర్భాన్ని, మరొక సంఘటనను జ్ఞాపకం చేసుకుందాం. మంచి సమరయుని గురించినటువంటి ఉపమానాన్ని యేసు ప్రభుల వారు తెలియజేసినారు. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్తూ ఉన్నాడు. మనందరికీ తెలిసినటువంటి సంఘటన. ఆ వ్యక్తి దొంగల చేత గాయపరచబడి దోచుకొని రోడ్డు పైన పడి ఉండగా, బాటలో పడి ఉండగా, ఆ వైపున వచ్చినటువంటి యాజకుడు కానీ లెవీయుడు కానీ అతన్ని దాటి వెళ్ళిపోయినారు కానీ అతనికి సహాయం చేయలేదు. కానీ ఆ మార్గంలో వచ్చినటువంటి సమరయుడు ఆగి చూచి కనికరబడి అతనికి పరిచర్యం చేసి అతన్ని బాగు చేయడానికి పూటకుళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళినారు. ఈ క ఈ సందర్భాన్ని తెలియజేసిన తర్వాత యేసు ప్రభుల వారు ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న శాస్త్రిని అడుగుతున్న, వీరిలో గాయపడినటువంటి వ్యక్తికి ఎవరు పొరుగువారు? Who is neighbour? చూడండి, అనేక సందర్భాల్లో పొరుగువారు ఎవరు అంటే, మన నైబర్స్ ఎవరు అంటే మన ఇంటి చుట్టుపక్కల ఉన్నవారు అనుకుంటాం. ఎందుకు ఇంటి చుట్టుపక్కల ఉన్నవారంటే వారు సామాజికంగా మన స్థాయిలో ఉంటారు. ఆర్థికంగా కానీ, ఉద్యోగరీత్యా కానీ, విద్య రీతిగా కానీ మనకు సరి సమానంగా ఉంటారు కనుక వారు పొరుగువారు అనుకుంటాం. లేకపోతే బంధువులు పొరుగువారు అనుకుంటాం, లేకపోతే అన్నదమ్ములు పొరుగువారు అనుకుంటా ఉన్నాం. కానీ యేసు ప్రభుల వారి ఉపమానం ద్వారా తెలియజేసినారు, నీపై కనికరపడినటువంటి వారు, నీపై జాలిపడినటువంటి వారు, నీ కొరకు తన పనిని మానుకొని నిలిచినటువంటి వారు, నీ పట్ల మానవత్వాన్ని వ్యక్తపరిచినటువంటి వారు, వారు పొరుగువారు. కులంలో, బంధువుల్లో, స్నేహితుల్లో ఉన్నటువంటి వారు పొరుగువారు కాదు. నీ పట్ల మానవత్వాన్ని చూపిన వారు, కనికరపడినటువంటి వారు పొరుగువారు. కనుక గలతీ సంఘంలో ఇప్పుడు పరిశుద్ధులుగా తమకు తాము చూపించుకోవాలనుకునే వారితో పౌలు గారు చెప్తా ఉన్నారు, ఇదిగో మీరు వెళ్ళి లోకంలో గొప్పవారు అనిపించుకుంటే కన్నా లోకంలో మానవత్వాన్ని చాటే వ్యక్తులుగా, కనికరపడేటువంటి వ్యక్తులుగా, నశించిపోతున్నటువంటి వారిని ప్రేమించేటువంటి వారిగా, సంరక్షించేటువంటి వారిగా, పొరుగు వారిని మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లుగా ప్రేమించండి.
మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటాం? తలనొప్పి వస్తే దాన్ని తగ్గడానికి దాని సంరక్షణ కొరకు ఆలోచన చేస్తాం. శరీరంలో ఏదైనా సమస్య వస్తే దాన్ని బాగు చేసుకోవడానికి ఆలోచన చేస్తాం. మంచి బట్టల గురించి, మంచి ఉద్యోగం గురించి, మంచి విద్య గురించి, ఆరోగ్యం గురించి, నెమ్మది గురించి, సమాధానం, ఇవన్నీ మన జీవితంలో ఎట్లా ఆలోచన చేస్తామో పొరుగువారి ఎడల ఆ రీతిగా ఆలోచన చేయాలి. క్రైస్తవ విశ్వాస యాత్రలో దేవుని ప్రేమించడం ఎంత ప్రాముఖ్యమో పొరుగువారి ఎడల ప్రేమ చూపడం అంత ప్రాముఖ్యమైనది. ఈ దినాన మనము మన చుట్టూన్న అనేక పరిస్థితులను బట్టి ప్రేమను పంచడం, ప్రేమను ఇతరులతో పంచుకోవడంలో చాలా వెనకబడిపోయి ఉన్నాం. కనుక నేటి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది, విశ్వాస జీవితంలో ఆ ప్రేమను పంచేవారిగా ఉండుటకు దేవుడు తన కృపను మనకు కలగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఉదయం వాక్యం విన్నటువంటి ప్రతి వారిని దీవించి మేళ్లతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.